ఉన్నాయి దోచిన క్వారీల డబ్బులు చాలు, అవి ఇంకా కావాలి. ఈ రోజున స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి నేను అనుకుంది మన ఎలమంచిలి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశించాను, కానీ ఇల్లీగల్ క్వారీ మీద ఆరు లక్షలు సంపాదిస్తారని రోజుకి ఆరు లక్షలు సంపాదిస్తారని చెప్పి నేను ఆశిస్తే ఆశించి నేను తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయాలి. ఇలాంటి.
ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏం చెప్పారు? ఇదే రమేష్ బాబు గారు ఇల్లీగల్ క్వారీల ద్వారా రోజుకి ఆరు లక్షలు సంపాదిస్తున్నారు ఆయన చెప్పినటువంటి మాటలే. ఇది నేను అన్నది కాదు, పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఇదే రమేష్ బాబు గారిని ఎవరినైతే గెలిపించమన్నారో ఆయన కోసం ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఈరోజు నేరుగా మళ్ళీ ఈరోజు అంటారు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం మంచి జరగాలంటే ఈయన గెలిపించాలట పంచకర్ల రమేష్ బాబు గారు. అంటే ఇప్పుడు ఆరు లక్షలు క్వారీ పోయి రోజుకు ఆరు లక్షలు పోయి ఇరవై లక్షలు సంపాదించాలా గ్రావెల్ మీద? ఆయనే చెప్పారు, హుదూదు టైంలో వచ్చినటువంటి ఇల్లులు A A block A block B block C block complete అయిపోతే అవి ఇవ్వడానికి పేద ప్రజలకు అందించడానికి బ్లాక్ ఎంత అని చెప్పి కమిషన్ తీసుకుంటారు. ఆయనే మాట్లాడారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు పక్కన నిలబెట్టుకొని వీరుడు సూర్యుడు, మీ మీ నీతి నిజాయితీ మీ ఎథిక్స్ ఏంటంటున్నాడో అక్కడే క్లియర్గా కనబడుతుంది. మొట్టమొదట ఆశ్చర్యం ఏంటంటే, ఆశ్చర్యపోవడానికి ఏం లేదు కానీ పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఒక నాలుగు నెలల నాలుగు నెలలు ఐదు నెలల క్రితం అనుకుంటా. ఓసరవెల్లిలా పార్టీలు మారేటువంటి వ్యక్తిని వ్యక్తుల్ని మా పార్టీలోకి తీసుకోము చెప్పినటువంటి మరుసటి రోజే పంచకర్ల రమేష్ బాబు పార్టీలో చేరారు. మీరు చెప్పేటువంటి మాటలకి మీరు చేసేటువంటి చేష్టలకి ఎక్కడా కూడా పొంతన ఉండదన్నటువంటిది వాళ్ళ ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఈరోజు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకొని మాట్లాడాలని నేనైతే కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నన్ను చూసి దయచేసి ఎవరు కూడా భయపడ భయపడరు కూడా. నన్ను చూస్తే ఏం భయం వస్తుంది బాబు, నేను ఎంత ఉన్నాను అసలు, నా పర్సనాలిటీ ఏంటి, నన్ను చూసి భయపడరు. ఇంకా రౌడీయిజం అంట, వైసీపీ వాళ్ళు రౌడీయిజం చేస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా వైసీపీ వాళ్ళు దౌర్జన్యం అని కానీ, ఏదైనా టీడీపీ లేదంటే జనసేన కార్యకర్తలకి హాని జరిగిందని కానీ ఒక్క ఒక్క సంఘటన అయినా మీరు చూపించగలరా? ఇంకా అధికారంలోకే రాలే, ఇంకా మీరు అధికారంలో ఎన్నికలు అవ్వలేదు, అధికారంలో కూడా రాకముందే మొన్నే ఒక పది రోజుల క్రితం ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కార్పొరేటర్, టీడీపీ కార్పొరేటర్ని నలుగురిలో పట్టుకొని చేయి చేసుకునేటువంటి పరిస్థితి మీ జనసేన నాయకులకు వచ్చింది అంటే, మరి ఈ రోజే మీరు ఎలా ఉంటే రేపు అధికారంలోకి వస్తే మీ రౌడీయిజం ఎలా ఉంటుందని ప్రజలు గమనించాలి. ఇది వాస్తవమా కాదా? అది ఒక గౌరవ కార్పొరేటర్ని, ఒక బీసీ వర్గానికి సంబంధించిన ఒక కార్పొరేటర్ని ఇవాళ వెళ్ళి నలుగురిలో చేయి చేసుకునేటువంటి పరిస్థితి వస్తే ఇంకా సామాన్య ప్రజలు రేపు ఏ రకంగా బ్రతుకుతారు మీరు కానీ అధికారంలోకి వస్తే మీ పా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇంకా విజయసాయి రెడ్డి గారి కోసం, సుబ్బారెడ్డి గారి కోసం, మిథున్ రెడ్డి గారి కోసం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కోసం అన్ని మాటలు కూడా అందరి కోసం కూడా మాట్లాడుతున్నారు మీరు. నన్నేమో అదీప్ రాజ్ నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యే, నేను నేను ఎమ్మెల్యే కాదని నేను అనట్లేదు. నేను ఎమ్మెల్యే, నేను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేనే. ఈ ప్రజలందరూ కూడా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా లక్ష మంది, నలభై ఓట్లు తక్కువ లక్ష మంది ఓట్లు వేస్తే అయినటువంటి ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేని. మరి మీరు లక్ష మంది ఓట్లేసి గెలిపించి నేనే ఆఫ్టర్ ఆల్ అయితే మరి రెండు సైడ్ రెండు చోట్ల ఓడిపోయినటువంటి మిమ్మల్ని ఏమనాలి చెప్పండి సార్? పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఏమైనా మాట్లాడితే మీ ఫ్యాన్స్కి కోపాలు వస్తాయి. కుటుంబాల మీద లేదంటే వ్యక్తిగత జీవితాల మీద ఉన్నవి లేనివి కల్పించి ఇంట్లో ఆడవాళ్ళని సైతం వదలకుండా ఇష్టానుసార ప్రచారాలు, దుష్ప్రచారాలు చేసేటువంటి కోపాలు వచ్చేస్తాయి. అడుగుతున్నా ఇదే పంచకర్ల రమేష్ బాబు గారిని, ఈ పెందుర్తి నియోజక ప్రజలను కూడా గమనించమని అడుగుతున్నా. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి ఎక్కడుంటాడు అని అడిగితే ఉదయం ఆరో గంటకల్లా రాంపురం ఇంటికి వెళ్తే ఇక్కడ ఈ కుర్చీలోనే ఇలాగే కూర్చొని అందరికీ అందుబాటులో ఉంటారు. ఊర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక అరగంట ఇటు అటు అయినా కుర్చీలో కూర్చోండి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, వాళ్ళు సంతోషాన్ని పంచుకోవాలన్నా బాధను పంచుకోవాలన్నా అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి రాంపురంలో ఉంటాడు. ఇవాళ ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఎక్కడుంటారు? ఆయన కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఏ రకంగా ఆయనకి సమస్యలు చెప్పుకోవాలి ప్రజలు? నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నేను చదువుకున్నది ఇక్కడే, నా కుటుంబాలు ఇక్కడే, నా వ్యాపారాలు ఇక్కడే. మరి మీరు ఎక్కడ ఉంటారు? నేను ఈరోజు చెప్తున్నా, నేను రాజకీయ జీవితం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చివరిదాకా కొనసాగుతుంది, పెందుర్తి నియోజకవర్గంలోనే చివరిదాకా కొనసాగుతుందని నేను చెప్పగలను. మీరు ఆ మాట చెప్పగలరా? పంచకర్ల రమేష్ బాబు గారు ఆ మాట చెప్పగలరా? ఈరోజు ఎన్ని పార్టీలు, ఎన్ని నియోజకవర్గాలు?